ఓటీటీలో థ్రిల్లింగ్ వెబ్ సిరీస్. ప్రతి ఎపిసోడ్ క్లైమాక్సే. ఒంటరిగా చూస్తే వణుకే. మీరు ఏదైనా హర్రర్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ చూడాలి అనుకుంటే ఇది చూడొచ్చు. ఒక ఎపిసోడ్ చూశారంటే మొత్తం అన్ని ఎపిసోడ్లు చూస్తారు, మధ్యలో విడిచిపెట్టలేరు. ఈ మధ్య సినిమాల కంటే వెబ్ సిరీస్లు బాగుంటున్నాయి అని ఫ్రెండ్స్ చెబుతూ ఉంటే నిజమే అని మీకు కూడా అనిపిస్తే ఆశ్చర్యం అక్కర్లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు వెబ్ సిరీస్లను నిర్మిస్తున్నాయి. అందువల్ల అవి సినిమా రేంజ్లో ఉంటున్నాయి. ఇప్పుడు మనం ఓ ప్రత్యేకమైన వెబ్ సిరీస్ గురించి చెప్పుకుందాం. ఇది ఇప్పుడు ఇండియా వ్యాప్తంగా ట్రెండింగ్లో టాప్ పదిలో నిలిచింది. ఆ స్థాయిలో ప్రజలు దీన్ని ఇష్టపడుతున్నారు. దీనికి ఐఎండిబి ఏకంగా ఏడు పాయింట్ రెండు రేటింగ్ ఇచ్చింది. ఈ స్థాయిలో రేటింగ్ లభించిందంటే ఇది మామూలు వెబ్ సిరీస్ కాదని మనం అనుకోవచ్చు. అందుకు తగిన రేంజ్లోనే ఇది ఉంటుంది. ఇది మొత్తం పది ఎపిసోడ్లుగా ఉంటుంది. టోటల్ ఏడు గంటల ఫుటేజ్. మీరు ఒక ఎపిసోడ్ చూడటం ప్రారంభిస్తే కంటిన్యూగా పది ఎపిసోడ్లు అప్పుడే చూస్తారు. మధ్యలో గ్యాప్ తీసుకోలేరు. అంతలా అది మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. ఇదో హర్రర్ థ్రిల్లర్ సిరీస్. దీని పేరు ఇన్స్పెక్టర్ ఋషి. పేరుకు తగినట్లే ఇందులో ఋషి అనే ఇన్స్పెక్టర్ ఓ మిస్టరీ కేసు దర్యాప్తు ఎలా చేపట్టాడు, ఆ దర్యాప్తు ఎలాంటి మలుపులు తిరిగింది అనేది చూసి తీరాల్సిందే. మరిన్ని వివరాలు చెబితే మీకు థ్రిల్ ఉండదు. అందువల్ల కథ ఏంటనేది చెప్పను. ఈ ఎపిసోడ్ ఎక్కువ మందికి నచ్చడానికి ప్రధాన కారణం దట్టమైన అడవులు. సిటీల్లో ఉండేవారికి ఈ అడవుల్లో సీన్లు బాగా నచ్చుతాయి. అన్ని ఎపిసోడ్లు రిలాక్స్ ఫీల్ కలిగిస్తాయి. అందుకే ప్రజలు ఈ వెబ్ సిరీస్ని బాగా చూస్తున్నారు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ రెండు వేల ఇరవై నాలుగు నాటి వెబ్ సిరీస్ మీకు అందుబాటులో ఉంది. సబ్స్క్రైబర్లు అన్ని ఎపిసోడ్లను ఫ్రీగానే చూడవచ్చు. ఇది తెలుగు, ఇంగ్లీష్ సహా చాలా భారతీయ భాషల్లో, అంతర్జాతీయ భాషల్లో కూడా ఉంది. ఈ వెబ్ సిరీస్ని దర్శకులు నందిని జేఎస్ డైరెక్ట్ చేశారు. అలాగే నిర్మాత సుఖదేవ్ లాహిరి. ఇందులో నవీన్ చంద్ర ఋషి పాత్రలో జీవించారు. సునైనా, శ్రీకృష్ణ దయాల్ కీలక పాత్రలు పోషించారు. అమెజాన్ స్టూడియోస్ దీన్ని నిర్మించింది. అంతా బాగానే ఉన్నా ఇది హర్రర్ వెబ్ సిరీస్ కాబట్టి దెయ్యాలంటే భయపడేవారు, వీక్ హార్ట్ ఉన్నవారు దీన్ని చూడకపోవడమే మంచిది. ఎందుకంటే భయానికి తోడు ఆర్ఆర్ కూడా హడలెత్తిస్తుంది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.